ఓం నమః శివాయ, శివాయ నమః.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం భక్త కన్నప్ప గురించి మాట్లాడుకోబోతున్నాం. అసలు భక్త కన్నప్ప ఎవరు, భక్త కన్నప్ప ఎక్కడ పుట్టాడు, అసలు భక్త కన్నప్ప అని పేరు కానీ భక్త కన్నప్ప గురించి మనమైతే ఇప్పుడు పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. భక్త కన్నప్ప అనే ఒక గొప్ప శివభక్తుడు అని చెప్పవచ్చు. అతని కథ శ్రీకాళహస్తి పరిసర ప్రాంతాలలో ప్రసిద్ధి చెందింది. అతను ఒక వేటగాడు, అయినా తిన్నడుగా జన్మించాడు మరియు శివ శివునిపై అంచెలంచెలమైన భక్తితో పూజించేవాడు. ఒకసారి శివుడు అతని భక్తిని పరీక్షించడానికి శివలింగం నుండి రక్తం కారేలా చేశాడు. కన్నప్ప వెంటనే తన కన్ను పెకిలించి శివలింగానికి అతికించాడు. అతని భక్తికి మెచ్చిన శివుడు అతనికి కన్నప్ప అని పేరు పెట్టాడు మరియు అతనిని మోక్షానికి చేర్చాడు. కన్నప్ప కథ ప్రకారం అతడు తిన్నుడు అని వేటగాడిగా ఉండేవాడు మరియు శ్రీకాళహస్తి పరిసర ప్రాంతాలలో వే వేటాడుతూ జీవించేవాడు. ఒకరోజు అడవిలో శివలింగాన్ని చూసి దానిని పూజించడం ప్రారంభించాడు. అతను వేటాడి తెచ్చిన మాంసాన్ని నైవేద్యంగా పెట్టేవాడు. అతని భక్తిని పరీక్షించడానికి శివలింగం నుండి రక్తం కారేలా చేశాడు. కన్నప్ప కన్నును తీసి శివలింగానికి అతికించాడు. తర్వాత శివుడు అతని రెండవ కన్నును కూడా తీయడానికి సిద్ధపడినప్పుడు శివుడు అతనిని ఆపి అతని భక్తికి మెచ్చి అతని కన్నప్ప అని పిలిచాడు మరియు అతని మోక్షాన్ని చేర్చాడు. కన్నప్ప కథ శ్రీకాళహస్తిలోని ముఖ్యంగా భక్తులకు గొప్ప ప్రేరణ అని చెప్పొచ్చు. అతని కథ శివభక్తి, నిస్వార్థ భక్తి మరియు నిబద్ధతకు నిదర్శనం. స్థానికుల కథన ప్రకారం కన్నప్పకు ముక్తి లభించిన ప్రదేశం ఇప్పటికీ ఉందంటే ఆశ్చర్యం తలించలేదు. ఆ హిందూ పురాణాలలో అసలు కన్నప్ప ఎవరు? అయితే హిందూ పురాణాలలో కన్నప్ప శివునికి అంకిత భావం కలిగిన అనుచరుడు. ఆయన అంచెలంచెల భక్తి మరియు నిస్వార్థ చర్యలకు ప్రసిద్ధి చెందాడు. కన్నప్ప ఒక వేటగాడి కుటుంబంలో జన్మించాడని పురాణాల ప్రకారం ఒకరోజు అడవిలో వేటాడుతుండగా అతనికి ఒక లింగాన్ని శివుని చిహ్నం చూసి అతను ప్రార్థనలు చేయడం ప్రారంభించాడు. శివుని భక్తుడు ఎవరు? అయితే శివుని భక్తుడు వచ్చేసి దక్షిణ భారత సంప్రదాయాలలో కన్నప్ప హిందూ దేవుడు, శివభక్తుడు. అతని కథ ఆంధ్రప్రదేశ్లోని శ్రీ కాళహస్తీశ్వర దేవాలయంతో దగ్గర సంబంధం కలిగి ఉంది. శైవ సిద్ధాంత సాంప్రదాయంలోని ఆరు అరవై మూడవ మంది నాయ నర్మాలలో ఆయన ఒకరు. మరియు కన్నప్ప ఏ యుగంలో జన్మించాడు? ఒక జానపద కథ ప్రకారం శివుడు అతని తదుపరి జన్మలో తన గొప్ప భక్తుడిగా జన్మించామని దీవి దీవించాడు. కాబట్టి అతను కలియుగంలో కన్నప్పగా జన్మించి మరి చివరికి మోక్షాన్ని పొందాడు. కన్నప్ప అర్జునుడు ఒకటేనా? అప్పుడు శివుడు మరియు పార్వతీదేవి ప్రత్యక్షమై కన్నప్పను రక్షించడమే కాకుండా అతని కంటి చూపును తిరిగి పొందుతారు. జననం మరణం చక్రాన్ని విడిచిపెట్టడానికి కన్నప్ప మోక్షం కోరినప్పుడు కన్నప్ప గత జన్మలో మహాభారతంలోని అర్జునుడిని శివుడిని వెల్లడిస్తాడు. శివునికి కన్నులు ఇచ్చింది ఎవరు? అయితే శివునికి మాత్రం కన్నులు ఇచ్చింది మన వేటగాడు కన్నప్ప. శివుని నిజమైన భక్తుడు ఎవరంటే పదహారేళ్ల వయసులో చనిపోతానని శాపం నీడలో జన్మించిన మార్కండేయుడు తన అంచలమైన నిర శివారాధన ద్వారా మరణం నుండి కాపాడబడ్డాడు. ఆ దురదృష్టమైన రోజును మృత్యుదేవత అయిన యముడు అతనిని పొందేందుకు దగ్గరకు వచ్చినప్పుడు మార్కండేయుడు శివలింగాన్ని అంటిపెట్టుకొని ఉన్నాడు. శివుని భక్తుల్ని ఏమంటారంటే హిందూ మతంలోని నాలుగు ప్రధాన శాఖలలో శైవ మతం ఒకటి, మిగిలిన మిగిలిన వైష్ణవ శక్తి మతం మరియు స్మార్త సంప్రదాయ శైవులు అని పిలువబడే శైవ మతం అనుచరులను శివుడిని సర్వోన్నతమైన వ్యక్తిగా గౌరవిస్తారు. శివుడు తన భక్తులను ప్రేమిస్తాడా? అయితే శివుడు తన భక్తులను ఏ విధంగా ప్రేమిస్తాడు అంటే శివుడు తన భక్తులను అపారంగా ప్రేమిస్తాడని చెప్పొచ్చు. వారిపై తన కృప మరియు ఆశీర్వాదాలు ఎప్పుడు కురిపిస్తూనే ఉంటాడు. కన్నప్ప శివునికి మాంసం పెట్టాడా అంటే అతను తన నోటి నుండి నీరు మరియు తన వేట మాంసంతో సహా తన సాధ్యమైనంత వరకు శివుని యొక్క ప్రాతినిధ్యాన్ని అందించాడు. ఈ చర్యలు అసాధారణమైనప్పటికీ వేటగాడి నిజాయితీ మరియు స్వచ్ఛమైన హృదయం కారణంగా శివుడు అంగీకరించాడు.